అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ వికట కవి తెనాలి రామకృష్ణ హాస్య కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు మనం తెలుసుకోబోయే నీతి కథ పేరు సంచిలో ఏనుగు. ఒకరోజు రామలింగడు సభకి చాలా ఆలస్యంగా వచ్చాడు. రాజుగారు రామలింగణ్ణి పిలిచాడు. ఆలస్యంగా ఎందుకు వచ్చావు అని అడిగాడు. రాజా, మా చిన్న కొడుకు ఈవేళ చాలా గొడవ చేశాడు. వాడిని సముదాయించి వచ్చేసరికి ఇంతసేపు అయింది అన్నాడు రామలింగడు. రాజు దానికి ఫక్కున నవ్వాడు. రామలింగ, ఏదో సాకు చెప్పావు కానీ పిల్లల్ని సముదాయించడం అంత కష్టమా అన్నాడు. చిన్నపిల్లలకి నచ్చ చెప్పడం చిన్న పని కాదు. అంతకంటే కష్టమైన పని ఇంకోటి లేదు. అది కావాలి, ఇది కావాలి అని ఏడిపిస్తారు. ఇవ్వకపోతే ఏడుపులు అంకించుకుంటారు. కొట్టినా తిట్టినా శోకాలు పెడతారు. ఇవన్నీ వేగడం, ఊరుకోబెట్టడం చెప్పలేనంత కష్టం అన్నాడు రామలింగడు. రాజు దీనికి ఏమాత్రం ఒప్పుకోలేదు. పైగా రామలింగడు కోతలు కోస్తున్నాడు అని అనుమానించాడు. సరే రాజా, కొంతసేపు నేను చిన్నపిల్లవాడిగాను మీరు తండ్రిగాను ఉందాం. పిల్ల చేష్టలు ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను అన్నాడు రామలింగడు. సరే అన్నాడు రాజు. రామలింగడు మారాం మొదలుపెట్టాడు. మిఠాయి కావాలన్నాడు. ఓస్, ఇంతే కదా అని రాజు మిఠాయి తెప్పించాడు. కొంచెం తిన్నాక బజారు పోదామని గోల చేశాడు రామలింగడు. రాజు అతన్ని తీసుకుని బజారుకు వెళ్ళాడు. వీధిలో అటూ ఇటూ పరిగెత్తుతున్నాడు రామలింగడు. తన వెంటే రాజుని పరిగెత్తించాడు. ఒక కొట్టు ముందు ఆగాడు. రంగురంగుల సంచి చూపించాడు. అది కొనమన్నాడు. సరేనని రాజు ఆ సంచి కొన్నాడు. మరికొంత దూరం వెళ్లారు. ఒక ఏనుగు కనబడింది. ఆ ఏనుగు కావాలి అని సతాయించాడు రామలింగడు. చేసేది లేక ఆ ఏనుగును కూడా కొన్నాడు రాజు. అంతే, ఇంకేముంది, ఆ ఏనుగుని ఈ సంచిలో పెట్టమన్నాడు రామలింగడు. సంచిలో ఏనుగు ఎలా పడుతుంది, మరొకటి ఏమైనా అడుగు అన్నాడు రాజు. వీల్లేదు, ఏనుగునే సంచిలో పెట్టాలి, నాకింకేమీ వద్దు అని వేధించుకు తిన్నాడు రామలింగడు. కొంతసేపటికి రాజు విసిగిపోయాడు. ఓడిపోయాను అని ఒప్పుకున్నాడు. రామలింగడు నవ్వుకున్నాడు. ఇలా ఉంటాయి చిన్నపిల్లల చేష్టలు. సముదాయించడం ఎంత కష్టమో కదా. అప్పుడు గాని రామ్ రాజుగారికి తెలియలేదు.